హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నా మిర్చి మొక్కని నారు మార్చుకుంటున్నానండి. మిర్చి నారు ఎప్పుడో వేసాను, పొట్టి మిరపకాయలు ఇవి. రెండు మొక్కలు వచ్చినాయి వాటిని వాళ్ళు నేను సపరేట్ చేసుకుంటున్నానండి. అదిగోండి, ఇంట్లో రెండు పప్పు డబ్బాలు ఉంటే అది కట్ చేసేసి పైన క్యాప్ దగ్గర కట్ చేసేసి హోల్స్ పెట్టి తెచ్చుకున్నానండి. ఆల్రెడీ లాస్ట్ సండే కలిపిన మట్టి ఇంకా బస్తాల్లో మిగిలే ఉంది కదండి, ఇంకా అందుకే డబ్బాలు తెచ్చేసుకున్నాను. ఎప్పుడైనా మనం ఇలా నారు సపరేట్ చేసుకోవాలనుకున్నప్పుడు అలా మట్టితో పాటు తీయండి, రూట్ డిస్టర్బ్ అవ్వకుండా తీసి మనం సపరేట్ రీపోటింగ్ చేసుకున్నామంటే మనకి మొక్క అనేది కంటిన్యూ అయిద్ది అనమాట. అలా కాకుండా వేరులతో పాటు మనం చెట్టు మొక్కని పీకేసి మళ్ళీ సపరేట్ చేసామంటే అప్పుడు మళ్ళీ మనకి గమనించారో లేదు, ఎప్పుడైనా అలా పెడితే ఆకులు రాలిపోయి మళ్ళీ కొత్త చిగురులు వచ్చేదాకా మొక్క అలా ఉండిపోయిద్ది అనమాట. అంటే వేర్లు పెరిగితేనే కదండి మొక్క స్టార్ట్ అయ్యేది, అలాగనమాట. అదే ఈ మట్టితో పాటు మనం అలాగ పెట్టుకున్నామంటే మొక్క అనేది కంటిన్యూ అయిద్ది అనమాట, చనిపోకుండా. మొక్క పీకి పెట్టుకోవడం కన్నా ఇలాగ రూటింగ్తో పాటు మట్టితో పాటు పెట్టుకోవడం వల్ల తొందరగా సర్వైవ్ అయిద్దండి. ఆ డబ్బాలు కూడా కిలోన్నర డబ్బాలు ఉంటాయి కదా, పప్పు డబ్బాలు అవి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు డబ్బాలు రెండు పెట్టేసుకున్నాను నేను. ఓకేనండి, బాయ్.